Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి నక్క గజిబిజి కోతి లౌక్యం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే నక్క గజిబిజి కోతి లౌక్యం. అనగనగా ఒక అడవిలో ఒక కోతి నక్క స్నేహంగా ఉండేవి. కోతి చాలా సులువుగా ఏ పనినైనా చేయించుకునేది. నక్క పనులు మట్టుకు అయ్యేవి కాదు, వాయిదా పడేవి. కోతి తన పనులు ఎలా చేయించుకొని వస్తుందో తెలుసుకోవాలనుకుంది నక్క. ఒకరోజు కోతి నక్కలకు ఒంటెతో పని పడింది. అవి రెండూ కలిసి ఒంటె దగ్గరకు బయలుదేరాయి. దారిలో కోతి ఒక బుట్ట నిండా ద్రాక్షపళ్ళు కొన్నది. నక్క మటుకు ఏమీ కొనలేదు. అవి రెండూ తమ పనులు ఒంటెకు చెప్పుకున్నాయి. కోతి ద్రాక్షపళ్ళ బుట్టను ఒంటెకు కానుకగా ఇచ్చింది. ఒంటె వెంటనే కోతి పని చేసి పెట్టింది. నక్క పని మాత్రం వాయిదా వేసింది. మళ్ళీ తరువాత కలవమని చెప్పింది. కోతి నక్క ఇంటికి బయలుదేరాయి. దారిలో నక్క, మామా, నీ మాయ నాకు తెలిసిపోయింది. నువ్వు ద్రాక్షపళ్ళ బుట్ట ఇవ్వడం వలన ఒంటె నీ పని చేసి వెంటనే చేసి పెట్టింది. నేను ఉట్టి చేతులతో వెళ్ళడం వలన నా పని వాయిదా వేసింది అని అన్నది. కోతి నవ్వి ఊరుకుంది. మరోసారి కోతికి నక్కకు ఏనుగుతో పని పడింది. రెండు ఏనుగు వద్దకు బయలుదేరాయి. దారిలో కోతి మామిడి పండ్ల బుట్ట కొన్నది. ఏనుగుకు సహజంగా పండిన పళ్ళంటే ఇష్టం. నక్క ఒట్టి చేతులతో వెళ్లకుండా ద్రాక్ష పళ్ళ బుట్టను కొన్నది. అవి రెండూ వాటిని మోసుకుంటూ మోసుకుంటూ ఏనుగు దగ్గరకు చేరాయి. ఏనుగు అవి రెండూ వచ్చిన పని తెలుసుకుంది. నక్క తాను తీసుకొచ్చిన ద్రాక్ష పళ్ళను ఏనుగుకు కానుకగా ఇచ్చింది. కోతి తాను తెచ్చిన మామిడి పండ్ల బుట్టను కింద పెడుతూ, గజరాజా, మా మామిడి తోటలో కాసిన పళ్లను మీకోసమే తీసుకువచ్చాను. ఇవి చెట్టు మీద పండిన పళ్ళు, మీకోసం ప్రత్యేకంగా తెచ్చాను అని చెప్పింది.
ఏనుగు సంతోషించి ఏనుగు వెంటనే కోతి పని చేసి పెట్టింది. నక్క నక్క పని వాయిదా వేసింది. కోతి నక్క ఇంటికి బయలుదేరాయి. దారిలో నక్క, మామా, నీ మర్మం నాకు తెలిసిపోయింది. ఏనుగు కానుకగా ఇచ్చిన మామిడి పళ్ళు నీ తోటలో కాశాయని అబద్ధం చెప్పావు అంది. కోతి నవ్వి ఊరుకుంది. ఇంకోసారి కోతి నక్కలకు పులిరాజుతో పనిపడింది. రెండూ కలిసి పులి దగ్గరకు బయలుదేరాయి. ఆ పులికి కోపం ఎక్కువ. దారిలో నక్క అరటిపళ్ళ గెల కొన్నది. కోతి బుట్ట నిండా జింక మాంసం కొన్నది. అవి రెండూ పులి దగ్గరకు వెళ్ళాయి. తాము వచ్చిన పని పులితో చెప్పాయి. కోతి జింక మాంసం బుట్టను పులికి అందిస్తూ, పులిరాజా, మీకోసం జింక మాంసం కానుకగా తెచ్చాను, స్వీకరించండి. పులి సంబరపడింది. వెంటనే కోతి వచ్చిన పని చేసి పెట్టింది. నక్క అరటిగెలను పులికి అందిస్తూ, ప్రభూ, ఈ గెల మా తోటలో పండించింది, మీకోసమే ప్రత్యేకంగా కోయించి తీసుకువచ్చాను అంది. పులి గయ్యన లేచింది. దాని పని చేయకపోగా, ఒరేయ్, ఈ అరటి గెలను నేను ఏం చేసుకోమంటావు అంటూ గెలను పైకి లేపి నక్క నెత్తిన బాదింది. దాంతో నక్క కుయ్యో ముర్రో అంటూ పరుగు తీసింది. దారిలో కోతి కలిసింది. దెబ్బలు తిన్న నక్కను దగ్గరికి తీసుకొని, మామా, సమయం సందర్భాన్ని బట్టి లౌక్యాన్ని వాడాలి. పులి మాంసాహారి. తన దగ్గరకు అరటి పండ్ల గెల తీసుకువెళ్తే కోపం రాదా మరి అంది. నీతి ఏమిటంటే, మనం ఎదుటి వాళ్లతో పని చేయించుకోవడం ఒక కళ. ఎలాంటి వారి వద్ద, ఎలాంటి సందర్భాల్లో, ఎలాంటి ప్రదేశాల్లో ఎలా ప్రవర్తించాలనే లౌక్యం ఉంటేనే కోతిలా పనులు చేయించుకోగలం అని తెలుసుకుంది నక్క.